Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మరోసారి lavanya వార్తలకు ఎక్కింది. ఆమెతో పాటు మస్తాన్ సాయి కూడా. గత ఏడాది raj tarun lavanya ఇష్యూలో మస్తాన్ సాయి పేరు ప్రముఖంగా వినిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. సో అతను డ్రగ్ పెడ్లర్ కూడా అని చెప్పేసి సో మనకు తెలియవచ్చింది. పోలీసులు ఆయన్ని గుంటూరులో అరెస్ట్ చేయటం, అలాగే కేవలం డ్రగ్ పెడ్లర్ మాత్రమే కాదు, అతను ఒక బ్లాక్ మెయిలర్ కూడా అని చెప్పేసి lavanya ఇప్పుడు పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొంది. అనేక మంది వందల కొద్దీ ఆ అమ్మాయిలకు సంబంధించినటువంటి ప్రైవేటు వీడియోలు అతని దగ్గర ఉన్నాయి. వాటిని పెట్టుకొని అతను వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సో వాళ్ళందరి జీవితాలు కూడా ప్రమాదంలో పడ్డాయి, నా జీవితంతో పాటు. సో వాళ్ళందరి జీవితాలు కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఈవెన్ హీరో నిఖిల్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియో కూడా అతని దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లో ఉంది. అలాగే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ నడుపుతున్నటువంటి ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు కూడా అందులో ఉన్నాయి. సో వీళ్ళంద వీటినన్నింటినీ కూడా తన దగ్గర పెట్టుకొని అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి lavanya పోలీసులకు ఇచ్చినటువంటి, నార్సింగి పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొనడం సంచలనంగా మారింది. సో దీన్ని lavanya ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు, నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని అరెస్టు చేసి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మరి మస్తాన్ సాయి ఏమంటున్నాడు? సో ఈ సందర్భంగా అక్కడ మస్తాన్ సాయిని మీడియా వాళ్ళు పలకరించే ప్రయత్నం చేసినప్పుడు నాకు ఏమీ తెలియదు, నన్ను lavanya ఇరికించింది కేసులో, నా దగ్గర ఎలాంటి వీడియోలు నా దగ్గర నా ఫోన్లో కానీ నాకు సంబంధించిన హార్డ్ డిస్క్లో కానీ ఎలాంటి వీడియో లేవు అని చెప్పేసి అతను మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు మీడియాలో వైరల్గా మారుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. సో మరి ఏ ఎవరి వర్షన్ కరెక్టు? lavanya వర్షన్ కరెక్టా లేకపోతే మస్తాన్ సాయి వర్షన్ కరెక్టా? జనవరి ముప్పై ఒకటవ తేదీ తన ఇంటికి వచ్చి, అంటే తనతో పాటు మస్తాన్ సాయితో పాటు అతని స్నేహితుడు ఖాజా అనే అతను కూడా వచ్చి తను చంపుతానని చెప్పి బెదిరించారని చెప్పేసి కూడా ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి నిజంగా మస్తాన్ సాయికి ఏమీ తెలియదా? lavanya కావాలని చెప్పేసి ఆయన మీద కేసు పెట్టిందా? వీటి వెనక ఉన్నటువంటి ఏంటి అసలు ఉన్న అసలైనటువంటి ఆధారాలు ఏమిటి? lavanya చెప్పిన దాంట్లో, lavanya ఇచ్చినటువంటి ఫిర్యాదులో నిజానిజాలు ఎంత? ఈ విషయాలన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తదనంతరం మనకి బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజ్ తరుణ్ తను విడిపోవటానికి కూడా మస్తాన్ సాయే కారకుడని కూడా ఇప్పుడు ఆమె చెప్తున్నారు, lavanya చెప్తున్నారు. గతంలో మస్తాన్ సాయిని వెనకేసుకొచ్చి రాజ్ తరుణ్ మీద అనేక ఆరోపణలు చేసినటువంటి lavanya ఇప్పుడు ప్లేటు మార్చినట్టుగా కనిపిస్తూ ఉంది. తన వర్షన్ పూర్తిగా మార్చినట్టు కనిపిస్తూ ఉంది. రాజ్ తరుణ్ అంటే తనకెంతో ప్రేమ, ఎంతో అభిమానం. కేవలం మస్తాన్ సాయి వల్లే, మస్తాన్ సాయి బ్లాక్ మెయిలింగ్ వల్లే రాజ్ తరుణ్కి దూరం అయ్యాను, రాజ్ తరుణ్ తన నుంచి దూరం అయ్యాడని చెప్పేసి ఇప్పుడు ఆమె చెప్తున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. మస్తాన్ సాయిని గతంలో అనేక సార్లు పోలీసులు అరెస్టు చేసినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. గత ఏడాది మేబీ జనవరి జూన్లో ఆయన మీద డ్రగ్ కేసు ఒకటి నమోదవటం, అతను డ్రగ్స్ పెడ్లర్ అని చెప్పేసి గుంటూరుకు వెళ్ళి మరీ ఆయన పోలీసులు అదుపులో తీసుకున్నారని చెప్పేసి మనం చూసాం. అంతకుముందు మస్తాన్ సాయి తనని తనపై అత్యాచారం జరిపి బ్లాక్మెయిల్ చేశాడు. గుంటూరులో అతని చెల్లి పెళ్లికి, సోదరి పెళ్లికి వెళ్ళినప్పుడు తనని ఒక హోటల్ రూమ్లో ఉంచి తన మీద బలవంతంగా అతను అత్యాచారం చేశాడని కూడా అక్కడే గుంటూరులో కేసు పెట్టినటువంటి విషయం గత ఏడాది రా రాజ్ తరుణ్తో వ్యవహారం సందర్భంగా బయటికి రావటం మనం చూసాం. మరి నిజానికి వాళ్ళ ఈ ముగ్గురి మధ్య ఏం జరుగుతుంది? రాజ్ తరుణ్ణి వీళ్ళిద్దరూ కూడా ఒక బలిపశువుగా మార్చేశారా అని కూడా ఆ రోజున మనకి వినిపించింది. సో lavanya ఏదైతే అంటే పదే పదే ఆమె ఒక్కోసారి ఒక్కో రకమైనటువంటి విషయం మాట్లాడుతూ ఉండటం కూడా ఈ కేసులో అసలు ఏంటి వాస్తవం ఏంటి అనేది కూడా సందేహాస్పదంగా మారింది. ఈయన అనేక మందికి మస్తాన్ సాయి డ్రగ్స్ ఇచ్చి వాళ్ళని ఆ మత్తులో ఉండగా, ఆ మాదక ద్రవ్యాల మత్తులో ఉన్నప్పుడు వాళ్ళు స్పృహలో సరైనటువంటి స్పృహలో లేనప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోలు తీశాడని, వాటిని తన హార్డ్ డిస్క్లో భద్రపరిచాడని, అలాగే నిఖిల్కి సంబంధించినటువంటి ఫోన్ను హ్యాక్ చేసి అతనికి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలను కూడా ఇతను తస్కరించాడని చెప్పేసి ఇప్పుడు lavanya చెప్తున్నట్టుగా పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. మరి హార్డ్ డిస్క్ పోలీసులకి గతంలోనే అతని దగ్గర అతని సెల్ ఫోన్లో అనేక మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి అభ్యంతరకరమైనటువంటి వీడియోలు లభ్యమయ్యాయని చెప్పేసి వినిపించింది. మరి అప్పుడే పోలీసులు ఎందుకని అతని హార్డ్ డిస్క్ని, అతనికి సంబంధించిన హార్డ్ డిస్క్ని స్వాధీనం చేసుకోలేదు? ఇప్పుడు lavanya చేతికి ఆ హార్డ్ డిస్క్ ఎలా దొరికింది? దానికోసం మస్తాన్ సాయి ఆమె దగ్గరికి వెళ్ళి ఎందుకు బెదిరించాడు? నిజంగా బెదిరించాడా లేదా? ఇప్పుడు అతను చెప్తున్నట్టుగా నాకు ఏ సంబంధం లేదు, నన్ను ఇరికించింది, ఈ కేసులో ఇరికించింది అని చెప్పేసి అతను ఏదైతే బయటికి చెప్పాడో అందులో వాస్తవం ఉందా, లేకపోతే అతను తప్పించుకునే తను తాను తప్పించుకునే ప్రయత్నంలో ఆ మాటలు అన్నాడా అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు ఎప్పుడైతే raj tarun lavanya వ్యవహారం ఏదైతే బయటికి పొక్కిందో అప్పటి నుంచి కూడా ఈ కేసు ఒక సంచలనంగా మారింది. కొన్ని రోజుల పాటు కాకుండా కొన్ని వారాల పాటు ఇది మీడియాలో, పబ్లిక్లో ఈ అంశం నలుగుతూ వచ్చింది. మరి మళ్ళీ మరోసారి ఇన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని నెలలుగా నిశ్శబ్దంగా ఉన్నటువంటి lavanya మళ్ళీ ఇప్పుడు మస్తాన్ సాయికి సంబంధించినటువంటి మరో సంచలనాత్మకమైనటువంటి అంశంతో బయటికి రావటం, పోలీసులకు ఫిర్యాదు చేయటం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. నిజంగా మస్తాన్ సాయి అతని దగ్గర అతని హార్డ్ డిస్క్లో ఇవన్నీ కూడా ఈ న్యూడ్ వీడియోలు ఉన్నాయా, దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏమిటి అనేది మరి పోలీసులు దర్యాప్తు చేసి తెలుసుకునే అవకాశం ఉంది. ఇందులో నిజంగా అతను నేరస్తుడైతే, ఎందుకంటే అతను ఇప్పటికే డ్రగ్ పెడ్లర్గా పోలీసులు గుర్తించారని కూడా మనం గతంలోనే తెలుసుకున్నాము. మరి అతను ఎలా బయటికి తిరుగుతున్నాడు, స్వేచ్ఛగా ఎలా బయటికి తిరుగుతున్నాడు అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి lavanya ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో, ఈవెన్ నిఖిల్ పేరు కూడా ఆమె ప్రస్తావించడం, నిఖిల్కి సంబంధించినటువంటి ప్రైవేటు వీడియో కూడా హార్డ్ డిస్క్లో నేను చూశానని చెప్పేసి ఆమె ఫిర్యాదులో పేర్కొనటం, ఇవన్నీ గమనిస్తే ఇదేదో చాలా పెద్ద చిన్న వ్యవహారం కాదు, చాలా పెద్ద రాకెట్గా మారే అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి ఇప్పుడు నిజంగా lavanya మస్తాన్ సాయిని ఇరికించిందా లేదా, అలాగే ఇప్పుడు నిఖిల్ పేరు కూడా బయటకు రావడంతో నిఖిల్ని కూడా ఆమె ఇరికించింది అన్న మాటలు వస్తూ ఉన్నాయి. మరి నిఖిల్ దీనికి ఏమని స్పందిస్తాడు ఏంటనేది తెలియాల్సి ఉంది. మస్తాన్ సాయి నిజంగా నిజానికి నేరస్తుడా నిర్దోష? lavanya నిజానికి మస్తాన్ సాయిని ఇరికించడం కోసమే ఇప్పుడు ఫిర్యాదు చేసిందా లేదా? వీటికి సంబంధించినటువంటి నిజానిజాలు త్వరలోనే బయటపడతాయని ఆశిద్దాం.